మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
ఆ దూత
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభువు నీకు తోడై
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
బహుగా ఈ శుభవచనం ఆలో దూత
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాగో యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దాననే, ఇదెలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. హల్లెలూయా. చూసారా దేవుని బిడ్డలారా, ఇందాక మనం చదువుకున్నాం యేసు క్రీస్తు జనన విధము. హల్లెలూయా. వారేకము కాకమునుపు పరిశుద్ధాత్మ వలన మరియ గర్భవతి ఆయెను. ఇక్కడ మనం లూకా సువార్తలో మనం చదువుకుంటే ఆ దూత లోపలికి వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభువు నీకు తోడై ఉన్నాడు, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఊటలు మనం ఆలోచిస్తే యేసయ్య పుట్టుక ఒక అద్భుతం, ఆశ్చర్యకరం. ఆయన పుట్టుకలోనే ఒక అద్భుతం ఉంది, ఒక రహస్యం ఉంది, ఒక మర్మం ఉంది, ఒక ఆశ్చర్య కార్యం ఉంది. అందుకే ప్రభు యొక్క పుట్టుకను గురించి నేనెప్పుడూ చెబుతూ ఉన్నా, సంవత్సరాల తరబడి ప్రభువును తెలుసుకున్న ఆనాటి నుండి ఈనాటి వరకు నేను చెప్పే మాట ఏమిటంటే, ఈ లోకములో పుట్టినటువంటి మనుషులందరిలో, అలాగే దేవుళ్ళు దేవతలు అనబడే వారి అందరినీ మించినటువంటి నాలుగు ప్రత్యేకతలు యేసయ్యలో ఉన్నాయి. అవి మరెవ్వరిలో లేవు భూమి మీద, ఒక్క యేసు క్రీస్తు ప్రభువులోనే ఉన్నాయి. ఆ నాలుగు ప్రత్యేకతలు, నాలుగు అర్హతలు, నాలుగు యోగ్యతలు ఈ రోజున అర్హతలు అంటారు. ఏదైనా పని చేయాలంటే, ఒక బేల్దారు పని చేయాలంటే ఎవరిని పిలుస్తామని చెప్పండి? దానిని చేయగలిగే అర్హత. ఇలాంటి క్రిస్మస్ పండుగలకు మరి పెయింట్ సున్నం కొట్టుకోవాలి, ఎవరిని పిలుస్తాం? ఆ పెయింట్ వేసే పనివారు, దానికి ఒక అర్హత, అంటే చేయగలిగిన వారు. దేవుని బిడ్డలారా, ఒక ఉద్యోగం, ఒక ఆఫీస్, ఒక పని, ఒక వర్క్, ఏదైనా ఒక కారు మనం కొనుక్కున్నా దాన్ని నడపాలి, డ్రైవర్ కావాలి, నేర్పుదల, ఇవన్నీ కూడా ఉన్నాయి. దీనిని ఏమంటారంటే అర్హత, అర్హతలు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసయ్యలో ఉన్నటువంటి అర్హతలు, యేసయ్యలో ఉన్నటువంటి యోగ్యతలు, యేసయ్యలో ఉన్నటువంటి సుగుణాలు. అందుకే ఒక దైవజనుడు ఎప్పుడూ కూడా తన మందిరము ముందు ఒక పేరు రాయిస్తాడు. అదేమిటంటే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఆ మాటలన్నీ కూడా మనకు తెలుసు. ఇప్పుడు మన మందిరాలైనా కుటుంబాలైనా ఆ ఇళ్ళ ముందు, మందిరాల ముందు గోడలకి చక్కగా దేవుని వాక్యపు మాటలు బూటలు అవన్నీ కూడా మనం రాసుకుంటాం. అయితే ఒక దైవజనుడు ఆ మందిరము ముందు ఎప్పుడు ఒక పేరు రాసేవాడు. అదేమిటంటే యేసు క్రీస్తు సుచరిత్ర కలిగిన దేవుడు. యేసు క్రీస్తు సుచరిత్ర అంటే మంచి చరిత్ర కలిగినటువంటి దేవుడు అని రాసేవాడు. దేవుని బిడ్డలరా, ఇప్పుడు నేను చెప్పే మాట కూడా అదే. యేసయ్య సుగుణాలు, అర్హతలు, యోగ్యతలు. ఒకటి, ఆయన పాపము లేకుండా జన్మించాడు. ఇందాక నేను చెప్పాను, యేసు క్రీస్తు జనన మీద మెట్లనగా దేవుని బిడ్డలారా, వారేకము కాకమునుపు పురుషునితో సంబంధము లేకుండా మరియా గర్భవతి అయింది. ఎలా? పరిశుద్ధాత్మ వలన. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు. ఇది ఎక్కడైనా ఉందా చెప్పండి? ఈ భూ ప్రపంచములో పరిశుద్ధాత్మ ద్వారా గర్భము దాల్చినటువంటి ఒక స్త్రీని చూపండి. ఊరికే మనం భక్తి చేయటం కాదు దేవుని బిడ్డలారా. వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది, సర్వోన్నతుని శక్తి కమ్ముకున్నది, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడ్డాడు. ఇది యేసయ్యకున్నటువంటి ఆ స్పెషాలిటీ, ప్రత్యేకత, అర్హత, యోగ్యత. పాపము లేకుండా ఆయన జన్మించాడు. ఏ వైద్య శాస్త్రం కానీ, సైన్స్ కానీ, ప్రకృతి కానీ, హాస్పిటల్ విషయాలు కానీ దీనికి సమము కావు. దేవుని బిడ్డలారా, ఇది వారికి తెలియదు. ఒకే ఒక డాక్టర్, ఒకే ఒక వైద్యుడు, ఒకే ఒక నిపుణుడు, పరమ వైద్యుడు, తండ్రి అయిన దేవుడు కన్య మరియ గర్భాన ప్రియరక్షకుడు యేసయ్య పుట్టునట్లుగా పరిశుద్ధాత్మతో ఆమె గర్భాన్ని నిర్మించాడు. హల్లెలూయా! ఇది యేసయ్య పుట్టుకలో ఉన్నటువంటి రహస్యం, మర్మం. దేవుని బిడ్డలారా.